హైదరాబాద్ డ్రగ్స్ కేసులో రోజుకో సెలబ్రిటీ సెట్ ముందుకొస్తున్నారు. తొలి రోజు Puri Jagannadh ను 11 గంటల పాటు విచారించిన అధికారులు రెండో రోజు శ్యామ్ కే నాయుడిని 6 గంటల పాటు ప్రశ్నించింది. ఇవాళ సిట్ ముందు హాజరవుతారు నటుడు Subbaraju. సిట్ నుంచి నోటీస్ అందిందని చెబుతున్న Subbaraju తనకు ఎందుకు ఇచ్చారో మాత్రం తెలియదంటున్నారు. సినిమా వాళ్ల నంబర్లు చాలా మంది దగ్గర ఉంటాయని, అంత మాత్రాన తమకు డ్రగ్స్ అలవాట్లు ఉన్నట్లు కాదంటున్నాడు Subbaraju. ఏది ఏమైనా విచారణకు సహకరిస్తానని చెప్పిన Subbaraju తప్పు చేసి ఉంటే వ్యవస్థ నుంచి ఎవరూ తప్పించుకోలేరని కామెంట్ చేశారు. డ్రగ్స్ కేసులో విచారణ కోసం Subbaraju కాసేపట్లో ఎక్సైజ్ కార్యాలయానికి రానున్నారు. మరిన్ని వివరాలు ఎక్సైజ్ కార్యాలయం నుంచి మా కరెస్పాండెంట్ రమేష్ వైట్ల అందిస్తారు. రమేష్,
సిట్టు మూడో రోజు విచారణ మరికాసేపట్లో మొదలు కాబోతుంది. ఈ సిట్టు విచారణ ముందు నటుడు తర్వాత విలన్గా నటించిన Subbaraju మరికాసేపట్లో ముందు హాజరు కాబోతున్నాడు. అయితే దీనికి సంబంధించి ప్రభుత్వ వివరాల్లోకి వెళ్తే సుబ్బరాజుకు తర్వాత కెల్విన్తో ఉన్న పరిచయాల నేపథ్యంలో అతని దగ్గర నుంచి డ్రగ్స్ కొనుగోలు చేశారన్న కొన్ని ఆరోపణలు కావచ్చు, తర్వాత కెల్విన్ దగ్గర దొరికిన వాట్సాప్ లింక్ కావచ్చు, లేకుంటే కెల్విన్ ఏదైతే కాల్ డాటాలో మొత్తం Subbaraju సంబంధించిన కాళ్ళు దాదాపు 100కు పైగా ఉన్నట్లుగా అధికారులు గుర్తించారు. దీనికి సంబంధించి పూర్తిగా చూసినట్లయితే కెల్విన్కి సుబ్బరాజుకున్న పరిచయాలు, కెల్విన్ ఇప్పటికే ఒక వాంగ్మూలం ఇవ్వడం జరిగింది. ఈ వాంగ్మూలంలో ప్రధానంగా ఏదైతే సుబ్బరాజుకు తాను కూడా డ్రగ్స్ని సరఫరా చేశాను, డ్రగ్స్ ఇచ్చానని చెప్పి కూడా కెల్విన్ పేర్కోవడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో కెల్విన్ దగ్గర నుంచి ఎప్పుడెప్పుడు డ్రగ్స్ తీసుకున్నారా, ఏ విధంగా తీసుకున్నారు, ఏ విధంగా డ్రగ్స్ వచ్చినాయి అన్న కోణంలో విచారించేందుకు సుబ్బరాజునికి ఇప్పటికే సిట్ అధికారులు నోటీసులు జారీ చేశారు. సిట్ అధికారులు నోటీసులు తీసుకున్న Subbaraju మరి కాసేపట్లో సిట్టు కార్యాలయంకి రాబోతున్నాడు. ఇక్కడ విచారణ ఎదుర్కోబోతున్నాడు. ఇప్పటికే సిట్టు సుబ్బరాజుని విచారించేందుకు అన్ని విధాలుగా సన్నద్ధమైందని చెప్పవచ్చు. అతనికి సంబంధించి కెల్విన్తో ఉన్న పరిచయాల నేపథ్యంలో అతనికి సంబంధించిన పూర్తి ఆధారాలను ఇప్పటికే అధికారులు సిద్ధం చేశారు. దీంట్లో ప్రధానంగా చూసినట్లయితే కెల్విన్ తర్వాత Subbaraju కలిసి దిగిన ఫోటోలు కావచ్చు, లేకుంటే కొన్ని ఆడియో క్లిప్స్ కావచ్చు, కొన్ని వీడియో క్లిప్స్ కూడా అధికారులు ఇప్పటికే సేకరించి పెట్టుకోవడం జరిగింది. దీంట్లో ప్రధానంగా చూసినట్లయితే దీంట్లో ఎప్పుడెప్పుడు Subbaraju కెల్విన్లకు సంబంధించిన డ్రగ్స్ ఏ విధంగా తీసుకున్నారు, ఏ విధంగా సఫర్ అయిందన్న విషయాన్ని తెలుసుకునే ప్రయత్నంలో ప్రస్తుతానికి అధికారులు ఉన్నారు. అయితే మరి కాసేపట్లో Subbaraju ఈ సిట్టు కార్యాలయం ముందు హాజరయ్యి తన వాదన వినిపించుకోబోతున్నాడు. దీంట్లో ముఖ్యంగా Subbaraju సంబంధించి కూడా కొన్ని ప్రశ్నలను అధికారులు ఇప్పటికే సిద్ధం చేయడం జరిగింది. దీంట్లో దాదాపు 100 పైగా ప్రశ్నలు ఉండబోతున్నట్టు సమాచారం. దాదాపు ఒక 3 నుంచి 5 గంటల పాటు సుబ్బరాజుని అధికారులు విచారించబోతున్నారు. విచారణలో పూర్తి అంశాలు కూడా తెలుసుకొని Subbaraju సంబంధించి కెల్విన్తో ఉన్న పరిచయాలకు సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాత ఒక కంక్లూజన్కి వచ్చిన తర్వాత Subbaraju ని Subbaraju సంబంధించి వ్యవహారంలో ఎలా వ్యవహరించాలన్న విషయాన్ని కూడా సిట్టు తేల్చబోతున్నట్లుగా మనకు సమాచారం ఉంది. మరి కాసేపట్లో Subbaraju సిట్టు కార్యాలయంలో రాబోతున్నాడు. ఇందుకు సంబంధించిన అధికారులు కూడా పూర్తిగా సన్నద్ధమైన చెప్పవచ్చు.
అంటే రమేష్, మొన్న Puri Jagannadh ని దాదాపు 11 గంటల పాటు ప్రశ్నించారు. నిన్న నాయుడినేమో 6 గంటలు. అంటే ఇవాళ ఈయనని ఎన్ని గంటల సేపు ప్రశ్నించే అవకాశం ఉంది? ఎలాంటి ప్రశ్నలు సంధించే అవకాశం ఉంది?
Subbaraju సంబంధించి కొంతమేరకే అది రావడం జరిగింది. కెల్విన్ ఇచ్చిన ఆధారం, కెల్విన్ ఇచ్చిన ఏదైతే వాంగ్మూలంలో ప్రధానంగా చూసినట్లయితే కొంతవరకే సమాచారం ఉంది. కాబట్టి ఆ కొన్ని ఆధారాలు మాత్రమే Subbaraju సంబంధించిన ఆధారాలు లభ్యమైనాయి. ముఖ్యంగా చూసినట్లయితే సుబ్బరాజుని ఈరోజు 3 నుంచి 5 గంటల పాటు అధికారులు విచారించబోతున్నట్లుగా మనకు ఒక ఖచ్చితమైన సమాచారం ఉంది. దాదాపు 3 నుంచి 4 గంటల పాటు, 3 నుంచి 5 గంటల పాటు విచారించే సమయంలో కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు, ఎందుకంటే ఇప్పటికే కొన్ని వీడియో క్లిప్స్ని అధికారులు సేకరించున్నారు. Subbaraju కెల్విన్ కలిసి ఉన్న వీడియో క్లిప్స్ని కొన్ని అధికారులు సేకరించి పెట్టుకోవడం జరిగింది. దీంతో పాటుగా అటు Subbaraju తర్వాత కెల్విన్ మాట్లాడిన ఆడియో క్లిప్స్ కూడా దొరకడం జరిగింది. ఈ ఆడియో క్లిప్స్, వీడియో క్లిప్స్ రెండింటిని క్రోడీకరించి వాటికి సంబంధించిన పూర్తి సమాచారం తమకు కావాలని చెప్పి కూడా ఇటు సిట్ అధికారులు సుబ్బరాజుని అడగబోతున్నారు. అంతేకాకుండా కొన్ని కాల్ డాటాలో కొన్ని సమయాల్లో ఏదైతే వీకెండ్ సమయంలో శుక్రశని వారాల్లో, శుక్రశని ఆదివారాల్లో ఈ 3 రోజుల్లో కూడా Subbaraju ఆ కెల్విన్కి కాల్ చేసినట్టుగా కొన్ని కాల్ డాటాలు కూడా కొంత సమాచారం కూడా దొరికింది. అయితే సమాచారం కూడా దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా Subbaraju నుంచి తెలుసుకోబోతున్నారు. మరోవైపు చూసినట్లయితే కొన్ని ఫొటోస్ కూడా Subbaraju ఇది కెల్విన్ సెల్ ఫోన్ నుంచి కొన్ని ఫోటోలు, 3 సెల్ ఫోన్ నుంచి కొన్ని ఫోటోలు కూడా Subbaraju సంబంధించిన ఫోటోలు కూడా అధికారులు రికవర్ చేశారు. అయితే దానికి సంబంధించి కూడా అధికారులు పూర్తి స్థాయిలో వివరాలు తెలుసుకొని ఎప్పుడు ఏంటి ఏ విధంగా కెల్విన్తో ఉన్న పరిచయాలు, ఈ నేపథ్యంలో విచారణ కొనసాగబోతున్నట్లుగా మనకు సమాచారం ఉంది.